హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. నా డైరీ ఫామ్ పేరు వచ్చి లచ్చు డైరీ ఫామ్. చాలామంది నాకు చేసే కామెంట్లలో మ్యాక్సిమం వచ్చే కామెంట్ ఏంటంటే, మేము ఇలా డైరీ ఫామ్ పెడదాం అనుకుంటున్నామన్నా, లాభం ఉంటుందా లేదంటే ఎట్లుంటుంది అని చెప్పి అంటారు. నోటికి చెప్పే కన్నా నేను చూపిస్తామని అంటే నేను చేసే పని మీకు చూస్తే లాభం ఉంటుందా లేకపోతే నష్టం ఉంటుందా, ఎట్లా చేయాలి అనేది చూడండి. నేను నా డైరీ ఫామ్లో ఎట్లా చేస్తున్నా, నేను ఎట్లా మెయింటైన్ చేస్తున్నా అనేది మీకు స్కిప్ చేయకుండా చూపిస్తాను. మీరు చూడండి, లాభం ఉంటుందా లేకపోతే నష్టం ఉంటుందా అనేది మీకు అర్థమవుతుంది. ఇది డైలీ రొటీన్ వర్క్ అన్న. కానీ అనుకోకుండా కొన్ని పనులు వస్తుంటాయి మనకు. అంటే ఒకవేళ బర్రె హీట్కి రావడం లేకపోతే రాకపోతే ఏం చేయాలి, డాక్టర్ దగ్గరికి వెళ్ళడం కానీ, గడ్డి లేకపోతే ఎట్లా అనేది మొత్తం అంటే ఒకదాని మీద ఒక పని వస్తూనే ఉంటుంది డైరీ ఫామ్లో. రెస్ట్ అనేది మాత్రం ఎక్కువ శాతం దొరకదన్న. మనం దాని తగ్గట్టు ప్లానింగ్ చేసుకుంటా మన డైరీని మనం సక్సెస్ చేసుకోవాలి, అప్పుడే మనం సక్సెస్ అవుతాము. నేను అందుకే మీకు కంటిన్యూగా అంటే నేను చెప్పుకుంటా నా డైరీలో నేను ఎట్లా చేస్తున్నా, ఎట్లా మెయింటైన్ చేస్తున్నా అనేది చూపిస్తాను. ఎలా రెగ్యులర్గా కొంచెం లెంత్ ఉంటుందన్న, మీ ఇష్టం ఉంటే ఓపిక ఉంటే చూడండి. మీకు ఇలాగా చేసే లాభం ఉంటుందా లేకపోతే నష్టం ఉంటుందా అనేది అర్థమవుతుంది. అందుకే ముందే ఎక్స్ప్లెయిన్ చేసి నేను వీడియో మీకు చూపిస్తున్నా. నేను ఇప్పుడు అంటే షెడ్ ఎట్లా నీట్గా చేసుకుంటున్నా, అంటే ఇప్పుడు చేసానా లేకపోతే పాలు పిండిన తర్వాత చేసానా, బర్రెని ఏ టైంలో కట్టేస్తున్నా బయట అనేది ఒకసారి చూడండి, మీకే అంటే తెలిసిపోతుంది ఎట్లా చేయాలి ఏంది అనేది. పెద్ద డైరీ ఫామ్ ఉన్న వాళ్ళు ఏంటంటే చాప్ కట్టర్ ఉంటుంది వాళ్ళ దగ్గర, అన్నీ ఉంటాయి కాబట్టి వాళ్ళు షెడ్లోనే ఉంచుతారు మ్యాక్సిమం బర్రెలు. మినిమం ఒక 10 బర్రెలు ఉన్న వాళ్ళు పొద్దున ఒక 9 గంటలకు, మధ్యాహ్నం ఒక 11 అంటే 11 టైంలో, ఆ టైంలో వాళ్ళు టైమింగ్ మెయింటైన్ చేస్తారు. మొత్తం మీద 3 పూటలు వేస్తారు. బర్రెకు ఒక 40 కేజీల వరకు ఇస్తారు మేత, అది మంచిగా ఉంటుంది. మనం ఏంటంటే బయట మేపుతాం కాబట్టి ఏ టైంలో ఇడవాలి, దాని ఏ టైం పెట్టాలి, లేకపోతే దాని మెయింటెనెన్స్ మనం మేత వేసేటప్పుడు ఎట్లా అంటే ఏ టైంలో వేయాలి అనేది నేను ఎట్లా మెయింటైన్ చేస్తున్నానో చూపిస్తున్నాను. నేను వేరే వాళ్ళతో కంపేర్ చేస్తలేను, ఎందుకంటే మన చిన్న షెడ్డు. మీకు నచ్చితేనేమో లైక్ చేయండి, లేదంటే స్కిప్ చేయండి అన్న. Thank you. ఒకేసారి తీసేయొచ్చు అన్న, కానీ క్యారెట్ పొట్టు వేసినాం కాబట్టి నేను కానీ అంటే మన దగ్గర ఇప్పుడు మేత లేదు, సూపర్ నేపరే ఉంది మన దగ్గర. బర్రెలకు భోజనం నగిలని చల్లిన అది రానికి టైం పడుతుంది అన్న. ఎందుకు లేట్ అయిందని అంటే మా అన్న మ్యారేజ్ ఉండే, ఆ మ్యారేజ్లో పడి ఇంకోటి కొంచెం వేరే పని ఉన్నాను, దానివల్ల నేను భోజనం చల్లలేకపోయినా. ఇప్పుడు చిన్నగా ఉంది, దాన్ని కోసేస్తే మనకు రాదు కాబట్టి క్యారెట్ పొట్టు వాడుతున్నా. ఏమైందంటే క్యారెట్ పొట్టు వల్ల మొత్తం వాటర్ కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుంది. మీరు చూస్తున్నారు కదా ఎక్కువ ఉంది పేడ, మొత్తం రొచ్చు రొచ్చేస్తాయి. అందుకని చెప్పి దగ్గరకు ఉంచి కొద్దిసేపు అయినాక తీసేస్తా.
నీ తల్లిని కాదు, తల్లిని. ఎన్ని బర్రెలు ఉంటే లేబర్ని పెట్టుకోవాలి, లేకపోతే లేబర్ని పెట్టుకుంటే లాభమా లేదా అనేది విధంగా మనకు తెలిస్తేనే బాగానా. కనిపిస్తలేదు లైట్. ఓకే సార్. ప్రజెంట్ ఇప్పుడు నా షెడ్లో 4 బర్రెలు ఉన్నాయన్న. 4 బర్రెలను నేను మెయింటైన్ చేస్తున్నా. నాలుగుకి 4 పిల్లలు ఉన్నాయి. ఇది 8 నెలలు అయిందన్న ఇప్పటికీ. 2 నెలల ప్రెగ్నెంట్ ఉందని అనుకుంటున్నా. బకెట్ తీసుకురావా? జూలైలో తీసుకొచ్చిన నా బర్రెని నేను. నా దగ్గరికి వచ్చినాక జూలై 13 తారీఖు డెలివరీ అయింది. నవంబర్ 15 తారీఖు పోతు దగ్గర తీసుకుపోయినా. అప్పటి నుంచి పాలు తగ్గినాయి.
షెడ్ డెవలప్ కావాలంటే మనమే చేసుకోవాలన్నా, ఎవరిపైన నమ్మకం పెట్టుకున్నదో మనం మంచిగా లాభంలో ఉంటాము. ఇంకోటి, పాలు మనమే తిరిగి పోసుకుంటే ఇంకా లాభం ఉంటుంది ఓపిక ఉన్నోళ్ళు. ఇక నేను ఒక్కనే అయినా కాబట్టి నేను కొన్నిళ్ళకే పోస్తున్నాను. మ్యాక్సిమం ఇప్పుడైతే పొద్దున ఒక 12 లీటర్లు, పొద్దుకు ఒక 12 లీటర్లు వస్తాయి. ఇది ఇప్పుడు 2 లీటర్లు ఇస్తాను, ఎక్కువ ఇయ్యది, ఎందుకంటే 8 నెలలు అయింది కదా. స్టార్టింగ్ తీసుకొచ్చినప్పుడు 5 లీటర్లు ఇస్తుండేనా పూటకు వచ్చి 5 లీటర్లు ఇస్తుంది. పాలు పిండిన తడవే నేను బయట కట్టేసుకుంటా, ఎందుకనంటే షెడ్ కొంచెం నీట్గా ఉంటుంది, మనం నువ్వు అంటే క్లీన్ చేయడానికి మంచిగా ఉంటుంది అన్నట్టు నేను బయట కట్టేసుకుంటాను. మొత్తం నేను చూపిస్తే ఈరోజు నేను ఎట్లా వర్క్ చేసుకుంటా ఏందనేది. కొంచెం లెంత్ ఎక్కువైనా సరే చూడండి అన్న. ఒకటి కంప్లీట్. బర్రె తెలుసలే, నేను తెలుసలేనా? ఒకటి లేకపోతే లే లచ్చు, లే లచ్చు, లే, హాయ్, లే. పాలడబ్బా దూరం ఉందా? ఏ కితనా ముకుందా. हाँ? తల్లి పాలు తాగే తల్లి, పాలు తాగు, పాలు తాగు.
ఎక్కువైనప్పుడు కొంచెం ఆపి మళ్ళీ ఫ్రెండ్స్, ఇగో ఇది ఇట్లా వచ్చి 8 నెలలు అవుతుంది మన షెడ్డుకు. ఇంకా కట్టలేదు షెడ్డు. నాకు తెలిసి మరి ఎప్పుడు వస్తుందో హీట్కి నాకైతే ఏం అర్థమవుతలేదు. డాక్టర్ని కలిసినా అన్నీ చేసినాం కానీ మరి హీట్కి వస్తుంది రోజు. దీనికి సంబంధించిన పిల్ల ఇగో దీని ముందరనే ఉంది కదా. నా షెడ్లో ప్రతి దూడ పిల్ల ఉంది సారీ, అంటే ప్రతి దాని పిల్ల ఉంది. నాలుగుడికి నాలుగు పిల్లలు ఉన్నాయి. ఇది చూడు, క్యారెట్ పొట్టు మంచి చంపుడు చంపుతున్నది దూడపిల్ల. మా షెడ్ల పని మొత్తం మేమే చేసుకుంటామన్నా, వేరే వాళ్ళు ఎవరిని పెట్టుకోము. లాభం వచ్చినా మాకే, నష్టం వచ్చినా మాకే. అందుకే నేను కొత్తగా ఎవరైనా వస్తే మాత్రం మనం సొంతంగా చేసేటట్టు ఉండాలి అన్నీ. గడ్డి తేవడం కానీ, పాలు పిండడం కానీ. ఒక నిమిషం. ఈ బకెట్లో 6 లీటర్ల నీళ్ళు, సారీ, 6 లీటర్ల పాలు పడతాయన్న. ఇక రెండు 8 నెలలు అయింది కాబట్టి ఇప్పుడు తక్కువనే ఇస్తున్నాయి. ఇంకోటి, డైరీ ఫామ్లో అందరూ లక్షలు లక్షలు కావాలి, లాభాలే కావాలి అనుకుంటారు కానీ నష్టం పోతాము అని మాత్రం ఎవరు ఆలోచించరు. ఇట్లా లాభం ఎంత ఉంటుందో నష్టం ఇలా అంతే ఉంటుంది అన్న ఖచ్చితంగా. ఇది మాత్రం మనం జాగ్రత్త పడాలి, లేదంటే ప్రాబ్లం వస్తుంది.
ఇంకా వీడియో తీయాలని ఉందన్న, కానీ ఇంకా రెండు బర్రెలు ఉన్నాయి. ఇక టైమింగ్ ఎక్కువ అవుతుంది. ఇంకా దాని గురించి మళ్ళీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా, నేను ఎట్లా మెయింటైన్ చేస్తున్నా ఏంది అనేది. ఒకవేళ నా వీడియోలు నచ్చినట్టు ఉంటే ఇలాగా నా ఛానల్ ఉన్నాయన్నా చూడండి, నేను ఎట్లా మెయింటైన్ చేస్తున్నా అనేది. ఏంటంటే మనకు ఒక్క ఖర్చుతోని మనకి ఎక్కువ లాభం వచ్చేటట్టు చేసుకుంటున్నాను. నేనైతే అట్లా మెయింటైన్ చేసుకుంటున్నానా. ఎవరైనా కొత్తగా వచ్చే వాళ్ళకి ఉపయోగపడుతుంది అన్నట్టు నేను నా వీడియో చేసి పెడుతున్నా. ప్లీజ్ నచ్చినట్టుంటే లైక్ చేసి షేర్ చేయండి అన్న. Thank you.